ప్రతి ముస్లిం సోదరుడు ఉగ్రవాది కాదు, కానీ ఉగ్రవాదులందరూ ముస్లిం వాళ్ళు. ఓకే, 100 బుక్కులు చదివిన వాడు డాక్టర్ అయ్యాడు, కానీ ఒకే ఒక బుక్ చదవడం వల్ల ఆడు తీవ్రవాదం వైపు అడుగు వేశాడు, అదే ఖురాన్.
ఈ ప్రపంచ యాత్రికుడు ముస్లిం దేశాలలో కూడా తిరుగుతూ, ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లతో కలిసి ఫోటోలు దిగి, వారితో వీడియో తీసుకొని, వారి వేషం ధరించి, వారి గన్ను తీసుకొని పరాచకాలు ఆడినప్పటికీ వారు ఇతన్ని గౌరవంగా వదిలేశారు. ఒకవేళ నిజంగా ఖురాన్లోని కాఫీలను చంపండి అని ఉంటే, వారు దాన్ని ఆ విధంగా అర్థం చేసుకుని ఉంటే, ఇంతకంటే గొప్ప ఛాన్స్ ఇక రాదు అని అవినాష్ని అప్పుడే తాలిబాన్లు వేసేసేవాళ్ళు. ఇది సజీవ సాక్ష్యం, ఖురాన్లో కాఫీలను చంపండి అని లేదు అని చెప్పడానికి. నా అన్వేషణ అనే యూట్యూబ్ బ్లాగర్ అవినాష్ ఢిల్లీ పేలులపై స్పందిస్తూ భారత ఇంటెలిజెన్సీ వ్యవస్థలకు సైతం ఆశ్చర్యానికి గురిచేసే ఉగ్రవాద నిర్మూలన సీక్రెట్ సొల్యూషన్ చెప్పాడు. ఎన్ఐఏకు సైతం తెలియని అంత పెద్ద సీక్రెట్ అతను ఏం చెప్పాడండి అంటే, ఉగ్రవాదం భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశంలోనే లేకుండా చేస్తాను, నేను చెప్పినట్లు వింటే. ప్రతి ముస్లిం సోదరుడు ఉగ్రవాది కాదు, కానీ ఉగ్రవాదులందరూ ముస్లిం వాళ్ళే. 100 బుక్కులు చదివిన వాడు డాక్టర్ అయ్యాడు, కానీ ఒకే ఒక బుక్ చదవడం వల్ల వాడు ఉగ్రవాదం వైపు అడుగు వేశాడు, అదే ఖురాన్. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, నోట్ this point. ఇప్పుడు ఒక 10 మంది మానసిక వైద్య నిపుణులు ఆయన దగ్గర వెళ్ళి ఈ డాక్టర్లను విచారించి, అసలు ఇంత చదువు చదివి మనుషుల ప్రాణాలు కాపాడవలసినటువంటి ఈ డాక్టర్లు ఉగ్రవాదం వైపు ఎందుకు అడుగు వేశారు అని డీకోడ్ చేస్తే గనక ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. పొరపాటున గనక ఆ డాక్టర్లు అల్లా కోసం, పవిత్ర యుద్ధం కోసం అన్నారంటే, మరి ఇక మీరు దేవుని శిక్షిస్తారా లేక ఖురాను గ్రంథాన్న అని అంటే, కాదు, ఆ ఖురాన్లో ఉన్న లొసుగుల్ని ఇమాములకు ట్రైనింగ్ ఇవ్వాలి, ఆ తర్వాత పార్ట్ చూసుకుందాం. కానీ మనం చూసుకోవాలి, ఎందుకంటే స్వదేశీ తీవ్రవాదం ఇంట్లో అయిపోతుంది. ఇప్పుడు స్వదేశీ తీవ్రవాదం వల్ల వచ్చే నష్టాలు ఏమిటంటే, అటు తిరిగి ఇటు తిరిగి స్వదేశీ తీవ్రవాదం వల్ల ముస్లింలకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే స్వదేశీ తీవ్రవాదం వల్ల లోపల హిందూ ముస్లిం గొడవ పెరిగి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకు డీకోడ్ చేయాలి అన్వేష్ అంటే, ఈ డాక్టర్లు భారతదేశం మీద ద్వేషాన్ని పెంచుకున్నారా లేదంటే హిందూ మతం మీద ద్వేషం పెంచుకున్నారా అనేది డీకోడ్ చేయాలి. అప్పుడు వస్తుంది డీకోడ్ అయి ప్రూఫ్లు వచ్చాక ఇక తగిన చర్యలు మనం తీసుకోవాలి. ఇలా పెంచుకుంటూ పోతే పైన ఉన్న తీవ్రవాదాన్ని రక్షణ వేస్తూ చేసుకుంటే ఇంట్లో ఉన్న తీవ్రవాదాన్ని, ఇంట్లో ఉన్న శత్రువుని మనం ఎలా నశింపజేసుకోవాలి? అబ్బా, మొత్తం దేశం సర్వనాశనం అయిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. చాలా దేశాలు తిరిగిన వాడిగా, దూరదృష్టి కలిగిన వాడిగా చెప్తున్నాను, చాలా చాలా ప్రాబ్లం స్వదేశీ తీవ్రవాదంతోనే. ఈ మాటలన్నీ కూడా అవినాష్ వీడియోలో చెప్పాడు. అవినాష్ గారు, మీ వీడియో చూసిన తర్వాత మీలో ఒక అమాయకత్వం, ఒక బాధ, ఒక మూర్ఖత్వం మరియు అజ్ఞానం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ద్వేషం ఎప్పుడూ జ్ఞానం ద్వారా వ్యాపించదు, అది వ్యాపించగలిగేది అజ్ఞానం ద్వారా మాత్రమే. ఎందుకంటే మీరు చెప్పేది ఎలా ఉందంటే, ఒక కారు రిపేరుకు వచ్చినప్పుడు అందులో లోపాలు సరిదిద్దబడాలంటే దాని మాన్యువల్ బుక్లో సంస్కరణలు చేస్తే చాలు, కారు దానికదే ఆటోమేటిక్గా బాగైపోతుంది అన్నట్టుగా ఉంది. మీరు చెప్పినట్టు సంస్కరణ అనేది ఖచ్చితంగా జరగాలి, కానీ అది ఖురాన్లో కాదు, ఉగ్రవాద ట్రాప్లో బలవుతున్న ముస్లింలలో. ముఖ్యంగా నేడు అగ్రరాజ్యాలు యూరోప్, ఇజ్రాయెల్ దేశాల పెంపుడు కుక్కలైన అల్ ఖైదా, ఐసిస్, జైషే మొహమ్మద్ వగైరా ఏవైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో అలాంటి వాటికి ఇస్లాంకు సంబంధం లేదు, వాటికి ముస్లింలు దూరంగా ఉండాలి. అలాగే పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలో ఉన్న శత్రుత్వం కారణంగా భారతదేశ అమాయకపు ముస్లింలను వారి ట్రాప్లోకి మతం పేరుతో లాగే ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఇస్లాంకి ఎలాంటి సంబంధం లేదు, వారు అసలు ముస్లింలే కాదు. మన భారతదేశ అమాయకపు ముస్లింలను వారి ట్రాప్లో పడకుండా చైతన్యపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీ బ్లాస్ట్ ఏదైతే జరిగిందో అది చాలా బాధాకరమైనటువంటి, దురదృష్టకరమైనటువంటి విషయం. ఈ విషయంలో ఆ ఉగ్రవాదాన్ని పూర్తిగా నేను ఖండించడం జరిగింది. నాలాగే ఎంతో మంది ముస్లింలు కూడా ఆ బాంబ్ బ్లాస్ట్ని ఖండించారు. దోషుల నేరం రుజువైన వెంటనే వారిని ఎర్రకోట ముందు పబ్లిక్గా తీసుకొచ్చేసి వారిని ముక్కలు ముక్కలుగా నరికి చంపాల్సిన అవసరం ఉంది. అయితే అన్వేష్ గారు, మీరు అన్నట్లుగా వారు ఖురాన్ను చదివి ప్రేరేపితులై ఉగ్రవాదులుగా తయారయ్యారు అనుకుందాం. మరి వీరు ఏ గ్రంథాన్ని చదివి పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఇండియా రహస్యాలు చేరవేశారు? వారి మైండ్ని కూడా డీకోడ్ చేయాలి కదా. భారత సైనిక రహస్యాలను పాకిస్తాన్కి చేరవేస్తూ ఐఎస్ఐ హ్యాండర్లతో చాట్ చేస్తూ భారత ఇంటెలిజెన్స్ ఆఫీసర్ల ఆర్మీ మూవ్మెంట్స్ గురించి డేటా పంపించి దేశ ద్రోహానికి పాల్పడిన జ్యోతి మల్హోత్రా ఏ పుస్తకం చదివిందండి? అలాగే ఆపరేషన్ సింధూర్ సమయంలో పంజాబ్లోని ఎక్స్ ఆర్మీకి చెందినటువంటి సుఖ్ప్రీత్ సింగ్ మరియు కరణ్బీర్ సింగ్ ఐఎస్ఐ హ్యాండర్లకు స్ట్రాటజికల్ ఫోటోలు పంపించారు. వీరు ఏ గ్రంథాన్ని చదివి ప్రేరేపితమయ్యారండి? అలాగే మన బార్డర్ ఏరియాలో ఆర్మీ బంకర్లు, వాహనాల కదలికల ఫోటోలు ఐఎస్ఐకు పంపి పలుసార్లు మొబైల్లో పాకిస్తాన్ నుంచి మనీ రిసీవ్ చేసుకున్నటువంటి సుఖ్విందర్ సింగ్ ఎక్స్ ఆర్మీ, ఇతను ఏ గ్రంథాన్ని చదివి ప్రేరేపితమయ్యాడు? రాజస్థాన్కు చెందినటువంటి మాంగడ్ సింగ్ పాకిస్తాన్ మహిళా చేతుల్లో హనీ ట్రాప్ కి గురై భారత కంటోన్మెంట్ ఫోటోలు పంపాడు. డిఆర్డిఓ శాస్త్రవేత్త ప్రదీప్ కురల్కర్ పాకిస్తానీ మహిళా గూఢాచారినికి భారతదేశ రక్షణ వ్యవస్థకు చెందినటువంటి బ్రహ్మోస్ మిజైల్ సిస్టమ్, డ్రోన్లకు సంబంధించినటువంటి గోప్య రక్షణ సమాచారం ఇచ్చినటువంటి ఆరోపణలతో మహారాష్ట్ర ఏటీఎస్ అరెస్ట్ చేసింది. ఇలా ఎంతో మంది దుర్మార్గులు భారత సైనిక రహస్యాలను పాకిస్తాన్కి చేరవేస్తూ ఐఎస్ఐ హ్యాండర్లకు స్లీపర్ సెల్స్ గా పనిచేశారు. వీరంతా కూడా ఖురాన్ని చదివి ఉగ్రవాదం వైపు ఆకర్షితులయ్యారా? ఒక్కసారి మీరే చెప్పండి. ఢిల్లీ పేలుడు తర్వాత ఫిరోజాబాద్ పోలీసులకు కాల్ వచ్చింది. ఒక ముస్లింగా పరిచయం చేసుకుంటూ, నేను లష్కరే తోయిబా నుండి మాట్లాడుతున్నాను, నగరంలో ప్రతి గంటకొక బాంబు పేల్చబడుతుందని హెచ్చరించాడు. పోలీసుల నిఘా సహాయంతో బెదిరింపు చేసిన వ్యక్తిని అరెస్టు చేశారు. అలాగే తనతో విరోధం ఉన్న ఫేరోజ్ అనే వ్యక్తిని టెర్రర్ కేసులో ఇరికించాలనే ఉద్దేశంతోనే నోయిడాలోని జ్యోతిష్కుడైనటువంటి అశ్విని కుమార్ అనే ఒక హిందూ ముంబై ట్రాఫిక్ పోలీసులకు 14 మంది టెర్రరిస్టులు 400 కిలోల RDXతో దాడి చేస్తారని ఫేక్ మెసేజ్ పంపాడని పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. మరి ఈ వ్యక్తికి ఇలాంటి ప్రేరణ ఏ గ్రంథం ద్వారా కలిగింది? అంతేకాదు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మాలేగాం అజ్మీర్ పేలుల కేసులో స్వామి ప్రజ్ఞాసింగ్ ఠాకూర్తో సహా 7 నిందితులకు మరణశిక్ష విధించాలని ఎన్ఐఏ కోర్టుకు విజ్ఞప్తి చేసింది. మాలేగాం అజ్మీర్ దర్గా, మక్కా మస్జిద్ బాంబ్ బ్లాస్ట్ కేసుల్లో ప్రధాన ఆరోపితుడు ఎవరు? స్వామి అసీమానంద. వీరు ఏ గ్రంథాన్ని చదివి బాంబు పెట్టి అమాయక ప్రజల్ని చంపారండి? నిత్యం కూడా గోహత్యల పేరుతో ఎంతో మంది అమాయకపు ముస్లింలను చంపుతున్నారు. కానీ మన భారతదేశం బీఫ్ ఎక్స్పోర్ట్లో థర్డ్ ప్లేస్లో ఉంది. ఇది చాలా సిగ్గుచేటు కాదు? 1,89,000 కేజీల గోమాంసం పేరు గుప్తా కాబట్టి ఏం కాలేదు. దేశమంతా పెద్ద భూకంపం రావాలంటే గుప్తా బదులు అబ్దుల్ పేరు అయి ఉండాలి కదా. పావు కిలో మాంసం, అది కూడా మటన్ అయినా సరే బీఫ్ అనే అనుమానంతో అఖ్లాక్ అనే వ్యక్తిని చంపేశారు యూపీ రాష్ట్రంలో. ఇక్కడేమో 1,85,000 కేజీల గోమాంసం పట్టుబడితే అది పెద్ద న్యూస్ కాదు, ఎందుకంటే వారు ముస్లింలు కాదు కాబట్టి. దేశవ్యాప్తంగా గోరక్షకులు అని చెప్పుకునేటువంటి గుండా గ్యాంగులు డజన్ల కొద్ది ప్రజలను చంపడం, వేలాది మందిపై దాడి చేయడం రోజు ఉత్తరాది రాష్ట్రాల్లో చూస్తున్నాము. వీరంతా కూడా ఏ గ్రంథం చదివి రాడికల్స్ వైపు వెళ్తున్నారు? అవినాష్ గారు మీరేమన్నారు? 100 పుస్తకాలు చదివినవాడు డాక్టర్ అయితే ఒకే ఒక పుస్తకం చదివినవాడు ఉగ్రవాది అవుతున్నాడు, అదే ఖురాన్ అన్నారు. ఇది మీ అజ్ఞానం అవుతుంది, లేదా ముస్లింలపై మీకున్న ద్వేషమైనా అవుతుంది. ఎందుకంటే ఖురాన్లో ఎక్కడ కూడా హిందువులను లేదా ముస్లింలు కాని వారిని చంపండి అని లేదు. అయితే ఖురాన్లో ఉన్న ఒకే ఒక వాక్యాన్ని కొంతమంది స్వార్థపరులు వారి సొంత ప్రయోజనం కోసం తప్పుగా వక్రీకరించి చూపిస్తున్నారు. మీకు నిజంగా తెలుసుకోవాలనే తపన ఉంటే మీకు నేను వివరంగా చెప్తాను, విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఖురాన్లోని సూర్య తౌబా నంబర్ 9 ఆయత నంబర్ 5లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఇక నిషిద్ధ మాసాలు గడిచిపోయిన తర్వాత బహుదైవ ఆరాధకులను ఎక్కడ దొరికితే అక్కడ వధించండి, మరియు వారిని పట్టుకోండి, మరియు చుట్టుముట్టండి, మరియు ప్రతి మాటు వద్ద వారికి పొంచి ఉండండి. కానీ వారు పశ్చాత్తాపపడి నమాజ్ స్థాపించి జకాత్ ఇస్తే వారిని వారి మార్గాన వదిలిపెట్టండి. నిశ్చయంగా అల్లా క్షమాశీలుడు, అపార కరుణా ప్రదాత. ఈ వాక్యాన్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ గా చాలా మంది ఇస్లాం శత్రువులు, రాజకీయ నాయకులు మరియు ముస్లింలను విమర్శించి ఫేమస్ అవ్వాలి అనుకునేవారు ఈ వాక్యాన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. కానీ దీని తర్వాత వాక్యంలోనే జవాబు ఉంది. ఆ వాక్యాన్ని ఎవరు కూడా చెప్పరు. ఖురాన్లోని సూర్య తౌబా నంబర్ 9 ఆయత నంబర్ 6లో, మరియు బహుదేవ ఆరాధకులతో ముష్రికీలలో ఎవడైనా నీ శరణు కోరితే అతడు అల్లా గ్రంథాన్ని ఖురాను వినటానికి అతనికి శరణు ఇవ్వు, తర్వాత అతనిని అతని కొరకు సురక్షితమైన స్థలానికి చేర్చు. ఇది ఎందుకంటే వాస్తవానికి వారు సత్యం తెలియని ప్రజలు. అంటే ఇక్కడ చంపబడి అని ఉంది, ఆ తర్వాత అల్లా గ్రంథాన్ని వినటానికి అతనికి శరణు ఇవ్వు, తర్వాత అతనిని అతని కొరకు సురక్షితమైన స్థలానికి చేర్చు అని ఉంది. అంటే ఇక్కడే తెలిసిపోతుంది కదండి, ఇది కేవలం మక్కాలోని ముస్లింల బద్ధ శత్రువులైనటువంటి ముష్రికులకు సంబంధించి అవతరించినటువంటి వాక్యాలు మాత్రమే అని. ఈ వాక్యంలో అరబ్బీని పరిశీలిస్తే అల్ ముష్రికీన్ అనే పదం వాడబడింది. అరబ్బీలో అల్ అనేది పర్టికులర్ గా వాడబడుతుంది. అంటే ఇక్కడ ముష్రికులందరూ అని కాదు, కేవలం అక్కడ మక్కాలో ఉన్న ముష్రికులు మాత్రమే అని అర్థం. ఉదాహరణకి ఇంగ్లీష్లో యాన్ యాపిల్ ఇది కామన్ గా వాడతారు, the Apple ఇది ప్రత్యేకం కోసం వాడతారు. అలాగే అరబీలో అల్ అనేది ప్రత్యేకించి వాడతారు. కాబట్టి ఇది కేవలం ఆనాటి ముస్లింల శత్రువు అయినటువంటి మక్కా ముష్రికులకు మాత్రమే వర్తిస్తుంది. అయితే ఖురాను వాక్యాలను అర్థం చేసుకోవాలంటే అది ఏ సందర్భంలో అవతరించిందో దాని పూర్వపరాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సూరా మదీనా కాలంలో అవతరించింది. హిజ్రీ శకం 9వ సంవత్సరంలో 631 కామన్ ఎరాలో, అంటే ఇస్లామీయ చరిత్రలో ఒక కీలక సమయంలో ఇది అవతరించింది. మక్కా విజయం అంటే ఫతే మక్కా తర్వాత అవతరించినటువంటి వాక్యాలు ఇవి. అయితే ఈ సూరా యొక్క సందర్భం, అవతరణ, భావార్థం అనేవి వేరుగా ఉన్నాయి. సూర్య తౌబా ఒక చారిత్రక నేపథ్యంలో అవతరించింది. ఇది ఇస్లామీయ సమాజం యొక్క రక్షణ, న్యాయం మరియు శాంతి స్థాపనకు సంబంధించినటువంటిది. అయితే ఈ సూర అవతరణ సమయంలో ముస్లింలు మక్కా విజయం తర్వాత అరేబియాలో శాంతి ఒప్పందాలను కుదుర్చుకున్నారు. ముఖ్యంగా హుదైబియా ఒప్పందం, ట్రీటీ ఆఫ్ హుదైబియా. అయితే కొన్ని ముష్రిక్ తెగలు అంటే బహుదేవ ఆరాధన తెగలు, ఉదాహరణకు బను బకర్ లాంటివి ఈ ఒప్పందాలను ఉల్లంఘించాయి. వారు ముస్లింల మిత్రపక్షాలపై దాడులు చేశారు, శాంతిని భంగం చేశారు మరియు విశ్వాసఘాతుకానికి పాల్పడ్డారు. అప్పుడు ఈ సూర ఆ సందర్భంలో ఒప్పంద ఉల్లంఘనలను ఎదుర్కోవడానికి, న్యాయాన్ని స్థాపించడానికి మరియు శాంతిని పునరుద్ధరించడానికి అవతరించింది. ఇది ముష్రికులతో ఒప్పందాలను రద్దు చేయడం, వారికి 4 నెలల కాల పరిమితి ఇవ్వడం మరియు శాంతి లేదా యుద్ధానికి సిద్ధం కావడం గురించి మాట్లాడుతున్నటువంటి ఆయత్ ఇది. ఈ సూరా కేవలం యుద్ధం గురించి మాత్రమే కాదు, ఇది క్షమాపణ, కరుణ మరియు సోదరభావం యొక్క సందేశాన్ని కూడా అందిస్తుంది. సూర్య తౌబా నంబర్ 9 ఆయత నంబర్ 5లో పవిత్ర నెలలు ముగిసిన తర్వాత ముష్రికులను ఎక్కడ చూసినా చంపండి, పట్టుకోండి, ముట్టడి చేయండి, ప్రతి మార్గంలో వారి కోసం వేచి ఉండండి. అయితే వారు తౌబా చేస్తే, నమాజ్ చేస్తే, జకాత్ ఇస్తే వారిని వదిలివేయండి. ఖచ్చితంగా అల్లా క్షమాశీలుడు, కరుణాశీలుడు. అయితే ఈ ఆయత్ యొక్క సందర్భం ఏంటంటే పవిత్ర నెలలు, అషురల్ హురుం. ఈ ఆయత్లోని పవిత్ర నెలలు 4 నెలలు కాల పరిమితిని సూచిస్తాయి. జుల్ కాయిదా, జుల్ హిజ్జా, ముహర్రం మరియు రజబ్. ఈ సమయంలో ఒప్పంద ఉల్లంఘనకర్తలైనటువంటి ముష్రికులకు శాంతియుతంగా తమ మార్గాన్ని సరిదిద్దుకునే అవకాశం ఇవ్వబడింది. వారు ఇస్లాంను అంగీకరించవచ్చు, శాంతియుతంగా వెళ్ళిపోవచ్చు.
లేదా యుద్ధానికి సిద్ధం కావచ్చు. ఇది అల్లా యొక్క దయ మరియు న్యాయాన్ని సూచిస్తుంది. ఈ ఆయత్ యొక్క నిర్దిష్ట లక్ష్యం ఏమిటంటే, ఈ ఆయత్ ప్రతి బహుదైవ ఆరాధకులకు లేదా ఇతర మతస్థులకు లక్ష్యంగా చేసుకోలేదు. ఇది ఒప్పందాలను ఉల్లంఘించిన, మక్కా మదీనాలో శత్రుత్వం చూపినటువంటి మరియు శాంతిని భంగం చేసిన నిర్దిష్ట సమూహాలను ఉద్దేశించి మాత్రమే అవతరించినటువంటి వాక్యాలు ఇవి. ఈ విషయం మీకు ఇంకా అర్థం కావాలంటే ఇదే సూరాలోని సూర్య తోబా సూర నంబర్ 9 ఆయత నంబర్ 4లో ఒప్పందాలను గౌరవించిన ముష్రికులతో శాంతియుతంగా ఉండమని ఆదేశించబడింది. అంటే ఒప్పందాన్ని గౌరవించిన ముష్రికులతో మీ ఒప్పందాన్ని నెరవేర్చండి అని ఉంది. కాబట్టి ఈ ఆయత్ హింసను ప్రోత్సహించడం కాదు, ఆత్మరక్షణ మరియు న్యాయం కోసం ఆదేశిస్తుంది. ఎందుకంటే ఇస్లాంలో యుద్ధం కఠిన నియమాలతో కూడుకున్నది. అమాయకులు, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు లేదా యుద్ధంలో పాల్గొనని వారిని హాని చేయకూడదని యుద్ధంలో కూడా షరతులు పెట్టినటువంటి ఇస్లాం ఎవరిని పడితే వారిని చంపండి అని అంటుందా అంటే ఇది కేవలం నెగిటివ్ ప్రొపగండా తప్ప మరేం కాదు సోదరా. అయితే అన్వేష్ గారు, నా అంచనా ప్రకారంగా జీవితంలో ఒక్కసారైనా మీరు పూర్తిగా మీకు తెలిసిన భాషలో మీరు ఖురాన్ చదివి ఉండకపోవచ్చు బహుశా. ఎందుకంటే ఒకవేళ మీరు ఖురాన్ని చదివినట్లయితే ఇలా అనాలోచితంగా మీరు మాట్లాడేవారే కాదు. ఒకవేళ మీరు ఖురాన్ చదివినట్లయితే ఖురాన్లోని ఇతర ఆయతులను కూడా ఒకసారి మీరు పరిశీలించేవారు. ఖురాన్లోని సూర్య అల్ మాయిదా సూర నంబర్ 5 ఆయత 32 ఏమంటుందండి? మన్ కతల నఫ్సం బి గైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా కతల అన్నాస జమీఅ. ఎవడైనా ఒక వ్యక్తిని అన్యాయంగా చంపితే అతడు సర్వ మానవ జాతిని చంపినట్లే. మరియు ఎవడైనా ఒక మానవుని ప్రాణాన్ని కాపాడితే అతడు సర్వ మానవ జాతి ప్రాణాలను కాపాడినట్లే. ఇంత స్పష్టంగా మానవుల ప్రాణాల విలువను తెలియజేసినటువంటి ఖురాన్ కాఫేర్లను, ముష్రికులను చంపండి, బాంబులేయండి, ఆత్మాహుతి దాడులకు పాల్పడండి అని చెబుతుందా? ఇది ఎంత ఘోరమైనటువంటి అభాండం, ఒక్కసారి మీరే ఆలోచించండి. అలాగే షేక్ బిన్ బాస్ రహీమహుల్లా వారి ఫత్వా ప్రకారంగా ఎవరైతే ముస్లిం ఆత్మాహుతి దాడి చేస్తాడో అతడు నరకానికి వెళ్ళిపోతాడు, అది హరాం అని చెప్పడం జరిగింది. అలాగే ఖురాన్లో కూడా మిమ్మల్ని మీరు చంపుకోకండి అని ఖురాన్ అంటుంది. కాబట్టి ఆత్మాహుతి దాడి కూడా ఇస్లాంలో చాలా పెద్ద ఘోరమైనటువంటి అపరాధము. అలాగే ఖురాన్లో ఇతర వాక్యాలలో ఏ మతం వారిని కూడా మీరు ఇబ్బంది పెట్టకండి అని ఉంది. ఖురాన్లోని సూరా అల్ కాఫిరూన్ సూరా నెంబర్ 109 ఆయత నెంబర్ 6లో మీ మతం మీకు, నా మతం నాకు. అలాగే ఖురాన్లోని సూర్య అల్ ముమ్తహినా సూరా నెంబర్ 60 ఆయత నెంబర్ 8లో ఎవరైతే ధర్మం విషయంలో మీతో యుద్ధం చేయరో మరియు మిమ్మల్ని మీ గృహాల నుండి వెళ్ళగొట్టరో వారి పట్ల మీరు సత్ప్రవర్తనతో మరియు న్యాయంతో వ్యవహరించటాన్ని అల్లా నిషేధించలేదు. అలాగే సూర్య అల్ బఖరా సూరా నెంబర్ 2 ఆయత 256లో లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో బలవంతం లేదు, ఎవరిని కూడా మీరు బలవంతంగా ఇస్లాంలోకి ఆహ్వానించకండి, చాలా స్పష్టంగా దైవం తెలియజేస్తున్నాడు. అలాగే ఖురాన్లోని సూర్య అల్ అనామ్ సూర నెంబర్ 6 ఆయత 108లో వలా తసబ్బుల్లదీన యదుఊన మిన్ దూనిల్లా, ఓ ముస్లిములారా, ముస్లిమేతరులు అంటే హిందువులు, క్రైస్తవులు, ఇతర మతాల వారు ఆరాధించే వాటిని మీరు దూషించకండి అని దైవం కండిషన్ పెడుతున్నాడు. అలాంటప్పుడు ఇతర మతాల వారిని ముష్రికులను లేదా కాఫీల పేరుతో చంపండి అని ఖురాన్లో ఎలా ఉంటుందండి? ఒక్కసారి మీరే చెప్పండి. ఈ ప్రపంచంలో ఉన్న మానవులంతా కూడా ఒకే జంట సంతానం, పరస్పరం సోదరులు, వారందరితో కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండండి అని ఖురాన్ మనకు ఆదేశిస్తుంది. ఇస్లామీయ చరిత్రలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఆనాటి యూదులతో, క్రైస్తవులతో సత్సంబంధాలు కలిగి ఉన్నారు మరియు ఇతర మతస్థులతో శాంతియుత ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఇస్లామీయ రాజ్యంలో కూడా వారు అంటే ఇతర మతస్థులు పూర్తి స్వేచ్ఛగా వారు వారి మతాలను ఆచరించారు, వారి ఆరాధన ఆలయాలను కూడా నిర్మించుకున్నారు. ఇస్లాం సర్వ మానవులను ఒకే జంట సంతానం ఆడమ్ మరియు హవ్వా నుండి ఉనికిలోకి వచ్చారని, మీరంతా పరస్పర సోదరులు అనేటటువంటి విశ్వ మానవ సోదర భావాన్ని బోధిస్తుంది. అలాంటిది మీరు చంపండి, బాంబులు వేయండి, లేదా ఆత్మాహుతి దాడులకు పాల్పడండి, ఎవరిని పడితే వారిని నిర్దాక్షిణ్యంగా చంపండి, కాఫేల ముష్రికులను పట్టి మరీ వేధించండి అని చెప్తుందా అంటే ఇది ఇస్లాంపై, ముస్లింలపై వేస్తున్నటువంటి ఒక అభాండం తప్ప మరేమి కాదు సోదరులారా. అయితే ఇది పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశంలోని అమాయకపు హిందూ ముస్లింలను బలిపశువులుగా చేస్తూ వారి ట్రాప్లోకి లాగే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉగ్రదాడిని సహించేదైతే లేదు. ఉగ్రవాదానికి, మతోన్మాదానికి మతం ఉండదు. ఢిల్లీ ఉగ్రదాడిలో అన్ని మతాల వారు చనిపోయారు. కానీ ఢిల్లీ కారు పేలుడికి కారణమైనటువంటి కారు ప్రస్తుత ఓనర్ దేవేందర్ సింగ్ ఒక సంవత్సరం ముందు సల్మాన్ అనే వ్యక్తి దగ్గర కారు కొన్నాడు. ఈ విషయం మీడియా అయితే అస్సలు చూపించదు. ప్రస్తుత ఓనర్ కాకుండా మాజీ ఓనర్ పేరే ఎందుకు చూపిస్తున్నారండి? ఓట్ల కోసమా? దీని వెనుక కూడా ఏదైనా రాజకీయ కుట్ర ఉందా అనే కోణంలో కూడా విచారణ చేయాలి. అయితే ఢిల్లీ పేలుడు మృతులకు, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం. దోషులను తీవ్రంగా శిక్షించాలి. అదే సమయంలో దేశ ప్రజలు సంయమనాన్ని పాటించాలి. ఈ సమయంలో రాజకీయంగా లబ్ధి పొందడానికి మరియు దేశంలో విద్వేషాలు వ్యాప్తి చేసే వారికి అస్సలు సహకరించకండి. దేశం అంతర్గతంగా ముక్కలవ్వాలనే శత్రువులు ఈ ఉగ్రవాదులు కోరుకుంటున్నారు కాబట్టి మీ అజ్ఞానం కారణంగా వారిని పరోక్షంగా ప్రోత్సహించకండి. అయితే చివరిగా నా అన్వేషణ అనే ప్రపంచ యాత్రికుడికి విషయం అర్థమైందని నేను భావిస్తున్నాను. ఒకవేళ అర్థం కానట్లయితే మీరు ఢిల్లీ పేలుడుపై ఏదైతే సంతాపం వ్యక్తం చేస్తూ ఖురాన్ గ్రంథాన్ని విమర్శించే ప్రయత్నం చేశారో, మీరు దేశంపై ఉన్న ప్రేమతో, బాధతో వీడియో చేశారా, లేక వ్యూస్ కోసం ముస్లింలపై ద్వేషంతో వీడియో చేశారా? ఈ విషయంలో మీ మైండ్ని డీకోడ్ చేయవలసిందిగా నేను ఎన్ఐఏని కోరుతున్నాను. ఒక భారతీయుడిగా, ఈ భారతదేశంలో ఒక భారతీయుడిగా పుట్టినందుకు నేను ఎంతో గర్విస్తున్నాను. మేరా భారత్ మహాన్, జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది. మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్ గా హెర్బల్ ప్రొడక్ట్స్ తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్ కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.